హలో అండి, అందరూ బాగున్నారా? బిలేటెడ్గా అందరికీ మెరీ క్రిస్మస్. అందరూ బాగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నారా? ఎవరైతే సెలబ్రేట్ చేసుకుంటారో వాళ్ళని అడుగుతున్నానండి. మీరందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. నేనైతే సాయంత్రం మా అపార్ట్మెంట్లో ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ ఉంటుందన్నమాట. వాళ్ళు డిన్నర్కి పిలిచారు, అక్కడికి పోయినా అనమాట. సో ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, కనకాంబరం మొక్కకి కనుకులు ఎక్కువ ఉన్నాయి కదా, ఎండిపోయినాయి, అవి అయితే తీస్తున్నానండి. ఇవి బాగా ఎండిపోయినాయి, ఇరిస్తే వచ్చేస్తున్నాయి కొన్ని, కొన్ని ఏమో ఇంకా పచ్చిగానే ఉన్నాయి అన్నమాట. ఇవి తీసేస్తే ఇంకా కొత్త కొత్తవన్నీ వచ్చి పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి అన్నమాట. అందుకని ఇవి తీసేస్తున్నాను. చాలా ఉన్నాయి ఎండిపోయినాయి, కొన్ని వస్తున్నాయి కొన్ని రావట్లేదు. ఇంకా కత్తిరి పెట్టి కట్ చేసేద్దాము రాని వాటికి అని చెప్పి ఇంకా అలా అనుకున్నాను అనమాట. నాకేంటి అని అంటే ఇలాగా ఎండిపోయినవి ఉన్నాయి కదా, వీటికి ఇంకా విత్తనాలు ఉన్నాయన్నమాట. నీళ్ళల్లో వేస్తే చిటపట్లాడి ఆ విత్తనాలు ఎక్కడొక చోట పడి మొక్కలు వస్తాయి. అందుకని చెప్పి కూడా కొంచెం ఆగాను. ఇంకా ఇవి కట్ చేయాలి అని అనుకుంటున్నాను. ఈ మధ్యన టీ పౌడర్ ఎక్కువ ఈ గులాబీ మొక్కకి కనకాంబరం మొక్కకి వేస్తున్నాను అనమాట. ఇలా వేస్తే ఏంటంటే పువ్వులు కొంచెం బ్రైట్గా పోస్తాయి అన్నమాట. అంటే డార్క్ కలర్లో పోస్తాయని ఒక నమ్మకం అనమాట మాకు. మా సైడ్ అలాగే వేస్తాం మేము. అందుకని చెప్పేసి ఈ రెండు మొక్కలకి వేస్తున్నాను అనమాట. గులాబీ మొక్కకైతే మీరు చూడొచ్చు, పైనంతా టీ పౌడరే ఉంది, కిందంతా మట్టి, పైనంతా టీ పౌడర్. ఎండిపోయినట్టు అనిపిస్తుంది మట్టి, కానీ కొంచెం నొక్కితే మంచిగానే ఉందన్నమాట, చెమ్మ చెమ్మగా. ఇంకా అందుకని చెప్పేసి నీళ్ళు కూడా ఏం పోయట్లేదు. ఇదిగో ఇదే అనమాట టీ పౌడర్. చూసారా ఎండిపోయినట్టు ఎలా ఉందో. కనకాంబరం మొక్కకు కూడా ఇలాగే పోస్తున్నాను అనమాట. నాకైతే మంచిగా అనిపిస్తుంది, ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసుకోవడం బదులు మొక్కలకు పోస్తే మంచిగా పోషక విలువలు కూడా ఉంటాయి కదా అని చెప్పి ఇంకా ఆ మొక్కలకు పోస్తున్నాను అనమాట. తులసమ్మనైతే ఇలా సెట్ చేశానండి, ఇప్పుడు మంచిగా ఉంది. కొంచెం ఎండ చూసారా ఇలా వస్తుంది అనమాట బాల్కనీలోకి. అంటే కొంచెం టైం 11, 11:30 అలా అయితే ఇంకా మంచిగా వస్తుంది అనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు కూర్చున్నాను, టీవీ కూడా చూడలేదు ఈరోజు, ఏంటో మరి. కొంచెం సేపు కూర్చున్నాక ఇంకా కరెక్ట్గా 11:45 ఆ టైంకి ఇంకా లోపల ఉన్న చీరలు హ్యాంగర్కి వేలాడేసిన చీరలన్నీ తీసుకొని వెళ్ళి బయట ఎండలో వేసాను అనమాట. ఒక పక్కన వాషింగ్ మిషన్ రన్ అవుతుంది, ఇంకొక పక్కన ఇవి ఎండలో వేద్దామని చెప్పేసి ఇవి ఎండలో వేస్తున్నాను అనమాట. చీరలు డ్రెస్సులు ఏవైతే హ్యాంగ్ చేస్తానో అప్పుడప్పుడు కట్టుకునేవి ఇవన్నీ ఎండలో వేస్తున్నాను అనమాట. అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారన్నా వెయ్యాలి కదా, అంటే ఇప్పుడు డీప్ క్లీన్ చేస్తాను కదా ఇంకా, అందుకని చెప్పేసి మర్చిపోయానండి చెప్పడము. ఈరోజు పొద్దున్న అయితే అంటే 25th రోజు పొద్దున్న నేను డీప్ క్లీన్ చేసేసాను.
బెడ్రూమ్లో ఉన్న వార్డ్రోబ్స్. అందుకంత ఈరోజు ఈ చీరలన్నీ ఇలాగ ఎండలో వేయడానికి కారణం అనమాట. ఇంకా ఎప్పుడు వేస్తానో మళ్ళీ నాకు కూడా తెలియదు. ఇంకా బాగా చల్లగా ఉంటే అప్పుడు తప్ప ఇంకెప్పుడు వేయను అనమాట. ఒక 4 అవర్స్ అలాగే ఉంచేసాను అనమాట. దాని తర్వాత తీసుకెళ్ళి లోపల సర్దాను చీరలన్నీ. ఇలా వేస్తే కొంచెం వీటికి ఉన్న చెమ్మ తడి తడిగా ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ పోయి మంచిగా స్మెల్ వస్తుంది అని చెప్పి ఇంకా ఇలా వేస్తూ ఉంటాను అనమాట. సంవత్సరానికి ఒక 3-4 సార్లు వేస్తానులేండి. మరీ ఎండాకాలం అయితే బయట వేయను, కానీ ఇలాంటి టైముల్లో వేస్తాను అనమాట. ఫైనల్గా ఇది కూడా అయిపోయిన తర్వాత కొంచెం సేపు మంచం ఎక్కాను అనమాట. ఇంకా ఎక్కుతూ ఎక్కుతూ సాయంత్రం 5ంటికి లెగిసానండి. ఇంకా మామూలుగా లేదు. ఈ లోపల ఏం చేశానంటే పడుకునే ముందర ఇవి నానబెట్టాను అనమాట. పెసలు ఇంకా సోయా బీన్స్ ఇవి నానబెట్టాను. నానబెడితే ఇవి నేను కక్కుర్తి కాకపోతే 2 గిన్నెల్లో పోసి నానబెట్టొచ్చు కదా, ఇలాగ బయటకు వచ్చేసినాయి. ఏంటా ఇలా బయటకు వచ్చినాయి కొన్ని అని చూస్తే నిండిపోయి ఉందన్నమాట. నీళ్ళన్నీ ఇంకిపోయి అలా కొన్ని పప్పులు గింజలు బయటకు వచ్చేసి సరిగ్గా నానక ఇలా అయిపోయిందనమాట. ఫైనల్గా అయితే బట్టలు ఉతికేసానని చెప్పాను కదండి. ఆ బట్టలు సాయంత్రం 5ంటికి లెగిసాక ఇవి ఆరేసాను అనమాట. ఆ బట్టలు తీసి ఈ బట్టలు ఆరేసాను, అవి లోపల సర్దేశాను. ఇంకా ఇదిగో నేను ఇలాగే ఆరేస్తానండి తీగల మీద. వాంటెడ్గా మనకి హ్యాంగర్స్ ఉంటాయి కదా, ఇప్పుడు అందరూ పెట్టించుకుంటున్నారు కదా, అలాంటివి అయితే నేను కావాలని పెట్టించుకోలేదు. మనకి ఛాన్స్ ఉన్నప్పుడు ఇలా వైర్లు కట్టుకొని ఇలాగ ఆరేసుకుంటే తప్పేముంది. ఇప్పుడు ఇక్కడ నేను ఆరేసుకుంటే నాకు ఎండ వస్తుంది, వాన ఎంతో ఎక్కువ వస్తే తప్ప ఇక్కడ తడవన్నమాట నాకు బట్టలు కూడా. అందుకని చెప్పేసి నేను ఆ హ్యాంగర్ పెట్టించుకోలేదన్నమాట. బట్టలు చూసారు కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇంకొక గిన్నెలో కూడా కొంచెం గింజలు పోసి మళ్ళీ నానబెడుతున్నాను అనమాట. అసలు డబల్ పని కదండి ఇదంతా. ఇంకా మళ్ళీ నీళ్ళు లేకపోతే ఇందులో మంచిగా నీళ్ళు పోసి కొంచెం సేపు నానబెడదామని చెప్పి నానబెడుతున్నాను అనమాట. ముందరే పోయొచ్చు కదా ఇది అని నన్ను నేనే తిట్టుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి ఇలాంటివి జరిగినప్పుడల్లా. ఇంకొక విచిత్రం ఏంటంటే నానబెట్టేటప్పుడు గింజలు కూడా కిందకు వచ్చేసినాయి చూసారా, నిండిపోయి. అదొక విచిత్రం అనమాట. ఇది అయిపోయిన తర్వాత నిన్న DMartకి వెళ్ళాను కదండి. DMart నుంచి కొన్ని సామాన్లు తెచ్చాను అనమాట. అవి ఏం తెప్పించానా అనేది మీకు చూపిస్తున్నాను. తెప్పించలేదు, నేనే వెళ్ళాను తేయడానికి. ఫస్ట్ అయితే DMartలో నాకు చెప్పులు భలే ఇష్టం అండి, మెత్తగా ఉంటాయి. ఇవి 179 రూపీస్కి వచ్చినాయి. ప్లాస్టిక్ అనాలా రబ్బర్ అనాలా, రబ్బర్ చెప్పులు అనుకుంటేవి.
వర్షాకాలం వేసుకుంటానికి బాగుంటాయి కదా, మెత్తగా ఉన్నాయని చెప్పి తీసుకున్నాను. ఇవి 99 రూపీస్ అండి. ఈ చెప్పులంటే నాకు చాలా ఇష్టము. వాకింగ్ చేసినప్పుడు గట్టా వేసుకుంటానికి బాగుంటాయి కదా అని ఇవి కూడా తీసుకున్నాను అనమాట. ఇది ఏంటి అనేది తర్వాత చూపిస్తాను. ఇక్కడ నేను <laughs> చాలా మందిని చూశానండి, జీడిపప్పు, పిస్తా, బాదం ఇవన్నీ పెద్ద పెద్ద ప్యాకెట్లు వేసుకుంటున్నారు. ప్రైస్ ఎంత ఉంటుందా అని చూశాను. బయట ఇక్కడ ఒకటే రేటు ఉన్నాయి. ఎందుకు జనాలు DMartకి వెళ్ళి కొంటున్నారో నాకు అర్థం కాలేదండి నిజంగా. 250 రూపీస్ అండి పావు కేజీ జీడిపప్పు. బయట కూడా అంతే. మా ఇంటి దగ్గర ఒక కిరాణా కొట్టు ఉంటుంది, అక్కడ కూడా అంతే. 800కి ఇస్తారు ఇంకా వాళ్ళు కేజీ కొనుక్కుంటే. ఏంటో జనాలు పిచ్చి అనుకుని లైట్ తీసుకుని నేను కూడా ఒక ప్యాకెట్ వేసుకుని చిన్నది వచ్చాను అనమాట. ప్లస్ ఆల్ అవుట్స్ ఫ్లిప్కార్ట్లో ఉండట్లేదు, రీఫిల్లర్స్ ఆల్ అవుట్స్ తీసుకున్నాను. ఈ లెగ్గిన్స్ చూసారండి, యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ 200 రూపీస్, 199 రూపీస్. 4 రంగులు తీసుకున్నాను. నాకు DMartలో తీసుకున్న లెగ్గిన్స్ చాలా బాగా నచ్చాయి. 250 రూపాయలు ఫుల్, 200 రూపాయలు యాంకిల్ లెంత్. బాగున్నాయి కదా, మెటీరియల్ కూడా చాలా బాగుంది. నివియా 1+1 ఆఫర్ ఉందన్నమాట, అందుకని 2 బాడీ లోషన్స్ తీసుకున్నాను. పారాషూట్ కొబ్బరి నూనె ఒకటి, 2 టంగ్ క్లీనర్స్. యాక్చువల్గా స్టీల్వి ఉన్నాయి, రాగివి ఉన్నాయన్నమాట. ప్రజెంట్ మేము వాడేది రాగివి, అందుకని రాగి టంగ్ క్లీనర్స్ తీసుకున్నాను. DMartలో రాగి టంగ్ క్లీనర్స్ చాలా బాగుంటాయండి. ఇంకొకటేమో బుడ్డిది నివియా, ఇదేంటి సన్ స్క్రీన్ లాంటిది అనమాట. బాగా డ్రై అయిపోతుంది స్కిన్ అని ఇంకా అది తీసుకున్నాను అనమాట. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఇవి కర్టెన్ టై చేసుకునేవన్నమాట, కర్టెన్ టైర్స్ అనమాట ఇవి. దీని పేరేంటో నాకు కూడా తెలియదండి, వాళ్ళని అడిగాను, ఉన్నాయని చెప్పేసి ఇవి ఇచ్చారనమాట. ఇవి శోభా డెకర్స్. మా కర్టెన్స్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడే DMart, Kompally DMart పక్కన శోభా డెకర్స్ ఉంటుందండి, అక్కడే తీసుకున్నాం కర్టెన్స్. అక్కడికి వెళ్ళి నేను ఇవి తీసుకున్నాను అనమాట. మెయిన్ పర్పస్ నేను అక్కడికి వెళ్ళడం ఏంటి అని అంటే ఇగో ఇవన్నమాట. కర్టెన్స్కి కర్టెన్ రాడ్లోకి పెడతానికి చిల్లులు ఉంటాయి కదా, ఆ చిల్లులకి వెనకాల ప్లాస్టిక్ ఉంటాయి కదండి, అవి ఇరిగిపోయినాయి అనమాట చాలా మట్టుకి. చాలా ఇయర్స్ అయింది కదా, మనం అవి వాష్ చేసినప్పుడల్లా తీయాలి పెట్టాలి, అందుకని చెప్పేసి ఇరిగిపోయినాయి. ఇంకా అందుకని చెప్పి ఒక 40 తెచ్చాను అనమాట, ఎందుకన్నా సేఫ్ సైడ్లో ఉంటాయి అని చెప్పి. అలాగని స్టాక్ తెచ్చుకుని పెట్టుకోకండి, లేకపోతే ఎక్కువ రోజులు ఉంటే కూడా అవి ఇరిగిపోతాయి కదా. 1 రూపీ అంట ఈచ్. ఒక 40 తెచ్చాను, అందులో ఒకటి పగిలిపోయి వచ్చిందనమాట. ఈ కర్టెన్ టైర్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి 25 రూపీస్ అంట.
140 రూపాయలు కట్టి ఈ రెండు తీసుకొని వచ్చాను అనమాట. ఇంకా మనం 6వ తారీఖున డీప్ క్లీన్ చేసిన తర్వాత ఎలా కడతాను ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. ఇంకా ఇవి ఎదురుగుండా ఉంటే బాగుంటాయి కదా, ఎక్కడో పెట్టడం ఎందుకులే, ఇంకొక వారం 10 రోజుల్లో ఎలాగా క్లీన్ చేస్తాం కదా అని చెప్పేసి ఈ డ్రాలో పెట్టాను అనమాట అవి. ఇంకా ఇవి అనమాట నేను తెచ్చింది. ఈసారి నివియా ఎక్కువ వాడుతున్నాను. బాడీ లోషను బాగానే ఉంటుంది, ప్లస్ ఈ క్రీమ్ కూడా చాలా బాగుంది, చాలా ఆయిలీగా అనిపిస్తుంది, భలే అనిపించింది నాకు. ఎందుకంటే నాది బాగా డ్రై అయిపోతుంది కాబట్టి స్కిన్. ఇంకా అన్నీ సర్దుతున్నాను అనమాట. యాక్చువల్గా మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదండి, నేను కొత్త బట్టలు ఏంటో అంత ఎక్కువగా వేసుకోను. ఎస్పెషల్లీ ఇలా అంటే స్ట్రీట్ షాపింగ్స్లో కానీ ఇలాంటి చోట్ల కానీ కొన్న వేసుకోను. అదే అరేలియా కానీ లేకపోతే ట్రెండ్స్లో కానీ ఇంకా యష్ గ్యాలరీ నుంచి వచ్చినాయి కానీ అవైతే వేసుకుంటాను. కానీ ఇలా వస్తే మ్యాక్సిమం అసలు వేసుకోను నేను, అన్నీ ఉతుకుతాను అనమాట. అందుకని చెప్పేసి వాటికి ఉన్న ప్లాస్టర్లు ఏవేవో హ్యాంగింగ్స్ ఉంటాయి కదా అవన్నీ పీకేసి ఇంకా టబ్లో వేస్తాను తీసుకెళ్ళి. ఈ రెండు చీరలు చూసారా, ఫాల్స్ వేయించాను అనమాట. ఒక దానికేమో పీకో చేసిందామె, ఇంకొక దానికేమో మిషన్ మీదే కుట్టింది. అదేదో నేను కుట్టుకోలేను ఆ మిషన్ మీద, నాకు కూడా మిషన్ ఉంది కదా. పీకో చేయమంటే ఆమె ఏంటో మిషన్ మీద కుట్టింది. తర్వాత మాట్లాడనీకి కూడా మాట్లాడలేదు. చెప్పులు వేసుకొని చూసాను అనమాట, అదో పిచ్చి నాకు, మెత్తగా ఉన్నాయా లేదా అని చెప్పేసి మోకాళ్ళ మీద నుంచుని మరీ చూసాను అనమాట. మోకాళ్ళు అంటున్నా, పాదాల మీద. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆ రెండు చీరలు కూడా తీసుకెళ్ళి డ్రై క్లీనింగ్కి ఇద్దాము. ఈ రోజు ఇచ్చారండి, అంటే క్రిస్మస్ రోజున ఇచ్చారు. 21వ తారీఖుని ఇస్తానన్న వాళ్ళు 25వ తారీఖుని ఇచ్చారనమాట. పాత అంటే ఒక 15 డేస్ బ్యాక్ నేను డ్రై క్లీనింగ్కి ఇచ్చానని చెప్పాను కదా, ఆ బట్టలు ఈరోజు తీసుకున్నాను. ప్లస్ ఈ రెండు చీరలు కూడా ఈరోజు ఇచ్చాను అనమాట. వీటికి బిల్ అయితే వేయలేదు. మోస్ట్లీ 120 ప్లస్ 30 150 రూపీస్ అవుతుందేమో అనుకుంటున్నాను చీరకి బ్లౌజ్కి. ఇవైతే మొత్తం మూడు జతలు అనమాట. అంటే చీరలు బ్లౌజులు మూడు మూడు 450 రూపాయలు అయిందనమాట. మరి వాటికి ఎంత వేస్తారో తెలీదు, ఈయనకి చెప్పలేరంట. రేపు రమ్మన్నారు, ఆఫీస్ నుంచి వస్తాను రేపు 8 లోపల అని చెప్పాను అనమాట. ఇంకా చీరలు అక్కడి నుంచి తీసేసుకుని వాక్ త్రూ వెళ్ళాను అనమాట. అంటే వాకింగ్ చేసుకుంటే వెళ్ళాను. ఒక 150 క్యాలరీస్ కరిగినాయి అనమాట ఈరోజు. ఇంక ఇంటికి వచ్చేసాక వీటిని చూసుకోవాలి కదా. నాకు డ్రై వాష్ చేసిన చీరలు ముట్టుకోవాలంటే భలే ఇష్టం, చాలా స్టిఫ్గా ఉంటాయి. అది ఏ చీర అయినా కానివ్వండి, ఇందులో ఒకటి జార్జెట్ చీర, ఫాలింగ్ మెటీరియల్ చీర ఉందన్నమాట. అది కూడా చాలా స్టిఫ్గా ఉంది పైది, ఇదిగో ఇదే అనమాట. ఎంత బాగుందో, భలే చేశారు. డబ్బులు కూడా బాగానే ఉన్నాయి కదా. అదే ఇదే మా ఊర్లోనే చేయించుకుంటే 60 రూపాయలు 70 రూపాయలకి చేస్తారనమాట. కానీ చాలా బాగా చేశారు, చాలా సాటిస్ఫై అయ్యాను నేనైతే. కాకపోతే పట్టు చీర మీద బ్లౌజే ఏంటో అంచు దగ్గర ఐరన్ మంచిగా చేయలేదో ఏంటో నాకు తెలియదు, కానీ కొంచెం వైలెట్ కలర్ చీర, ఇదిగో ఈ చీరకి బ్లౌజ్ కొంచెం ఇస్త్రీ మంచిగా చేయలేదన్నమాట. లేకపోతే మిగతాదంతా పర్ఫెక్ట్ ఉంది. ఇది వచ్చేసి గద్వాల్ పట్టు అనుకుంటండి, 8800 పెట్టా ఎంతకో తీసుకున్నాను. ఈ పక్కది ఆరెంజ్ కలర్ది వచ్చి జార్జెట్, ఇది వచ్చేసి మంగళగిరి సెమీ పట్టు అనమాట. ఇది నేను దీపావళికి, అలాగే నాకు ఫ్రంటియర్ అవార్డు వచ్చింది కదా ముంబైలో, అప్పుడు కట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే డ్రై వాష్కి ఇచ్చాను. ఈ 3 చీరలు తెచ్చేసి లోపల పెట్టేసిన తర్వాత ఒక ఇన్విటేషన్ వచ్చిందని చెప్పేసి అన్నాను కదా, అపార్ట్మెంట్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అని, ఇంకా అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ వచ్చిన తర్వాత ఏం పని చేస్తాంలే అని చెప్పేసి ఇంకా అన్ని పనులు చేసుకుని వెళ్దాము అని చెప్పి పప్పు రుబ్బుతున్నా. ఇందాక పప్పు ఏం చేశానో చూసారు కదా, ఎలా నానబెట్టానో. అది 8:30కి పప్పు రుబ్బేసి ఇంకా గిన్నెల్లోకి తీసేసి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళాను అనమాట. సో ఫైనల్గా అయితే క్రిస్మస్ రోజు ఇలా గడిచిందండి. ఇప్పుడు టైం అయితే 10:30 అవుతుంది. ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఆఫీస్కి పరుగులు పెట్టాలన్నమాట. ఇది 26th రోజున అప్లోడ్ చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.